Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో ప్రభు అట ఇదిగో కూడి ఉన్నటువంటి వారి మధ్యలోనికి వారి మధ్యలో నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పాడట. నా దేవుని బిడ్డలారా, వేసిన తలుపులు వేసినట్లుగానే ఉన్నాయి, ఉన్నవారు ఉన్నట్లుగానే ఉన్నారు. కానీ శిష్యులట ఆదివారమున సాయంత్రం యూదులకు భయపడి వారు ఒక ఇంటిలో కూడుకొని తలుపులు మూసుకొని ఉన్నప్పుడు యేసు వారి మధ్యలో నిలిచాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ప్రభు అంటాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమందు కూడి ఉంటారో వారి మధ్యలో నేను నిలిచి ఉంటాను అని ఆయన సెలవిచ్చి ఉన్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా. ఎందుకనంటే అక్కడ కూడుకున్నటువంటి వారి మధ్యలో యేసు నిలిచాడట. హల్లెలూయా. యేసు నిలిచాడట. చూడండి, మన ఇంటిలో యేసు నిలవాలి అని అంటే, మన మధ్య ఆయన నిలవాలి అని అంటే, మనతో ఆయన నిలవాలి అని అంటే మొట్టమొదట ఆయన ఆయన నామమందు మనము కూడుకొని ఉండాలి. హల్లెలూయా. ఆయన నామమందు మనము కూడుకున్నప్పుడు ఆయన మన మధ్యలో నిలిచి ఆయన చెప్పేటువంటి విషయం ఏంటో తెలుసా? మీకు సమాధానము కలుగునుగాక, మీకు సమాధానము కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా చూడండి, ఎంతటి ఆశీర్వాదకరమైనటువంటి మాట అది, ఎంత దీవెనకరమైనటువంటి మాట అది. ఎందుకనంటే మీకు సమాధానము కలగాలి. అందుకనే నేను మీ మధ్యలోనికి వచ్చాను, అందుకనే మీ మధ్యలో నేను నిలిచాను, అందుకనే మీకు సమాధానాన్ని దయచేయటానికే ఇదిగో మీ మధ్యలో నేను సంచరిస్తూ ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇదిగో సమాధానము లోకములో లేదండి. సమాధానము ఇదిగో లోకములో ఉన్నటువంటి ఐహికమైనటువంటి వాటిలో కానీ, లోక ఆశలలో కానీ, సుఖభోగాలలో కానీ సమాధానము లేదు. కానీ ఈ లోకం ఇచ్చేటువంటి సమాధానం ఎటువంటిది అని అంటే, మనుషులు ఇచ్చే సమాధానం ఎటువంటిది అని అంటే అవి అశాశ్వతమైనవే. కానీ శాశ్వతమైనటువంటి సమాధానము ఇదిగో మన ప్రభు ద్వారానే మనం పొందుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. మన ప్రభువే మనకు ఇదిగో శాశ్వతమైన సమాధానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి అటువంటి సమాధానము మనకు మన ఇంట ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అనంటే కూడుకోవాలి, కూడుకోవాలి. కూడుకుంటున్నప్పుడు ఆయన వారి మధ్యలో నిలిచి నా దేవుని బిడ్డలారా మీకు సమాధానము కలుగునుగాక అని ప్రకటిస్తున్నాడు. కనుక ఇదిగో ఈ వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ, మరి నీ ఇంట నువ్వు కూడుకుంటున్నావా? సంఘములో కూడుకుంటున్నావా? ఇదిగో సమాజంలో నువ్వు కూడుకుంటున్నావా? ఒకవేళ కూడుకోకపోతే కూడుకో. కూడుకోవటంలో ఉన్నటువంటి ఆశీర్వాదము ఇదిగో మన ప్రభు ఈ వాక్యం ద్వారా సెలవిచ్చినటువంటి సమాధానము నీకు నీ ఇంటి వారికి కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారి జీవితంలోనైనా ఇదిగో సమాధానాన్ని మీరు దయచేయండి అయ్యా. నీ బిడ్డలు కూడుకుంటున్న ప్రతి ఒక్క స్థలములోనైనా నీ సమాధానము వారిని ఆవరించునుగాక. నీకు స్తోత్రాలు. సమాధాన ఆత్మచేత మీరు నింపి కుటుంబాలలో, జీవితాలలో, వ్యక్తిగతంగానైనా ఆత్మీయ పరంగా ప్రభా నీ బిడ్డలు నా తండ్రి అయ్యా నెమ్మది పొందుకోవటానికి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.